ఇంటర్నేషనల్ గైనకాలజీ డేని పురస్కరించుకొని హోప్ విన్ హాస్పిటల్ యువనారిస్ హెల్త్ కేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో మంగళవారం P C O S పై అవగాహన సదస్సు జరిగింది. మార్కెట్ సెంటర్లోని హిందూ కళాశాలలో జరిగిన ఈ సదస్సులో హోప్ విన్ hospital chair women gynaecologist doctor Shama Sultana పాల్గొని మహిళా సమస్యలపై అవగాహన కల్పించారు. కళాశాల మహిళా అధ్యాపకులు, విద్యార్థినులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సో ఈరోజు International Day for Gynecological Awareness Day అండి. సో ఇవాళ పురస్ ఇది పురస్కరించుకొని మేము P C O S awareness program Hindu college Guntur లో చేయడానికి వచ్చాము. ఇక్కడ మేము PCOS గురించి, అంటే PCOS అంటే పాలిసిస్టిక్ ఓవరియన్ సిండ్రోమ్, ఇది చాలా కామన్ ప్రాబ్లంలా మారుతుందండి. ఆ, ఈ ఏజ్ గ్రూప్లో, రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటే థర్టీన్ ఇయర్స్ నుంచి స్టార్ట్ అయ్యి డ్యూరింగ్ ఫర్టిలిటీ కోర్సెస్ కూడా అండ్ ఆల్సో తర్వాత ఫర్టిలిటీ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఈ ప్రాబ్లం చాలా ఎగ్జిస్ట్ అవుతుందండి. సో పీసీఓఎస్లో ఇరెగ్యులర్ పీరియడ్స్తో పాటు చాలామందికి వెయిట్ గెయిన్ అనేసి, ఆండ్రోజన్ ఎక్సెస్ అంటే ఆ, వెంట్రుకలు ఫేస్ మీద, బాడీ మీద అన్వాంటెడ్ హెయిర్ వచ్చేసి మొటిమలు ఎక్కువ అయిపోయి అండ్ ఆల్సో ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయిపోయాయండి. అసలు ఒక తరమే మీన్స్ ఆగిపోతుంది అనేసి విధంగా ఇన్ఫర్టిలిటీ ప్రివేల్ అవుతుంది. వీటిల్లో ఐవీఎఫ్ ద్వారా కానీ అండ్ ఐయుఐ ద్వారా కానీ చాలామంది ముందుకెళ్తున్నారు పీసీఓఎస్లో. కానీ పీసీఓఎస్లో రాకుండా, అసలు పడకుండా ఈ బాధలో ఆ, ఎవరైతే college going, school going children ఉన్నారో వాళ్ళకి కొంచెం అవేర్నెస్ పెంచి మేము ఆ లక్షణాలని తెలుసుకొని వాళ్ళకి కరెక్ట్ టైంలో ట్రీట్మెంట్ కానీ ఇవ్వగలిగితే, అంటే ఇది మల్టీ మల్టీఫెసెటెడ్ ట్రీట్మెంట్లా ఉంటుందండి. Not only irregular పీరియడ్స్కి మేము రెగ్యులరైజ్ చేస్తాము, వెయిట్ లాస్ మేనేజ్మెంట్ అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్కి చెప్తాము, ఎక్సర్సైజ్ కానివ్వండి, యోగా కానివ్వండి, స్ట్రెస్ని డిక్రీజ్ చేయడం కానివ్వండి, డైట్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇవన్నీ చేయడం ద్వారా వాళ్ళు కరెక్ట్ టైంలో పీసీఓఎస్ని రివర్స్ చేసుకోగలము అండ్ కరెక్ట్ టైంకి ఇన్ఫర్టిలిటీ రాకుండా వాళ్ళని వాళ్ళలో అది ప్రివేల్ అవ్వకుండా కాపాడుకోగలము. ఇరెగ్యులర్ పీరియడ్స్ రాకుండా, ఓవరియన్ ఫెయిల్యూర్ కాకుండా అలాంటి పిల్లల్ని మేము కాపాడుకోవచ్చండి. సో కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి మేము టార్గెట్ చేశాము. యువనారీస్ హెల్త్ కేర్ ఆర్గనైజేషన్ ద్వారా త్రీ ఇయర్స్ నుంచి మేము ఆ, చాలా ప్లేసెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. సో తద్వారా ఈ పిల్లల్లో, ఈ ఏజ్ గ్రూప్లో మేము ఎప్పుడైతే ముందుకెళ్ళి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తామో చాలామందికి PCOS బారిన పడకుండా ఆపగలమండి.